ఫ్రెండ్స్, పెన్షనర్లకు సంబంధించి మరో ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. ఇక నుండి పన్నెండేళ్ల సర్వీస్కే పూర్తి పెన్షన్, అదేవిధంగా పెన్షన్ కూడా భారీగా పెంపు అనే అప్డేట్ అయితే వినిపిస్తోంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాము. వీడియో కంప్లీట్గా చూడండి, అలా తప్పకుండా లైక్ చేయండి, ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక నుండి పన్నెండేళ్ల సర్వీస్కే ఫుల్ పెన్షన్, కనీస పెన్షన్ కూడా పాతిక వేల వరకు కూడా పెంచుతాం అన్నట్లుగా చెప్తున్నారు. దీనికి సంబంధించి చూస్తే ప్రతి పది సంవత్సరాలకి ఒకసారి కేంద్ర ప్రభుత్వం కొత్త వేతన సంఘం తీసుకురావాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏడవ వేతన సంఘం అమల్లో ఉండగా త్వరలోనే అందుబాటులో రానున్న ఎనిమిదవ వేతన సంఘం కోసం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో ఆసక్తిగా చూస్తున్నారని చెప్పవచ్చు. ఇక్కడ ఉద్యోగులకు కనీస జీతం, పెన్షనర్లకు కనీస పెన్షన్ భారీగా పెరుగుతుందని చెప్తున్నారు. సాధారణంగా ఏడాది చివరికల్లా ప్రస్తుత వేతన సంఘం గడువు ముగుస్తున్నప్పటికీ వచ్చే ఏడాది జనవరి నుంచి కొత్త వేతన సంఘం అమలు కావాల్సి ఉంటుంది. కానీ ఇప్పటికే వేతన సంఘానికి సంబంధించి ప్యానెల్ కూడా ఏర్పాటు చేయలేదు. వేతన సంఘం ఏర్పాటును జనవరిలోనే ప్రకటించినప్పటికీ ఇంకా కమిటీని నియమించలేదు. విధి విధానాలు కూడా ఖరారు చేయలేదు. సాధారణంగా కమిషన్ ఏర్పాటైన తర్వాత రిపోర్టు సమర్పించేందుకు పన్నెండు నుంచి పద్దెనిమిది నెలల వరకు సమయం పడుతుంది. ప్రభుత్వం సదరు సిఫార్సులను సమీక్షించి ఆమోదించి అమలు చేసేందుకు మరో ఏడాది పట్టవచ్చు. దీంతో రెండేళ్ల వరకు కూడా కొత్త వేతన సంఘం అమలు అమ ఆలస్యమయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. ఎప్పుడు అమల్లోకి వచ్చినా కూడా జీతభత్యాలు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నట్టయితే అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా రిటైర్ అయిన ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వారు పెన్షనర్స్కి ఎక్కువ మేలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్తున్నారు. ప్రస్తుతం పెన్షనర్లకు కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఉండగా ఎనిమిదవ వేతన సంఘం కింద కనీస పెన్షన్ కింద దీన్ని ఇరవై ఐదు వేలకు చేర్చే అంశాన్ని కేంద్రం పరిశీలిస్తోంది. ఇది దాదాపుగా ఖరారయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక పలు రిపోర్ట్స్ కూడా ఇంతే పెరగాలని అయితే సూచిస్తున్నాయి. ఇంకా రిటైర్మెంట్ తర్వాత పూర్తి పెన్షన్కి అర్హత పొందే సర్వీస్ కాలాన్ని కూడా పదిహేను ఏళ్ల నుంచి పన్నెండు సంవత్సరాలకు తగ్గించాలని మరో ముఖ్యమైన వాదన వినిపిస్తోంది. ఈ సంస్కరణ కూడా ఆల్మోస్ట్గా అంటే దాదాపు ఖరారైందని తెలుస్తోంది. దీంతో పూర్తి పెన్షన్కు ప్రస్తుతం ఉన్న సమయం కంటే కాస్త ముందుగానే తీసుకునేందుకు వీలు కల్పిస్తుంది. పెన్షన్ ప్రాసెసింగ్ను మరింత సులభతరం చేసేందుకు, పారదర్శకత పెంచేందుకు యూపీఎస్ను సరళీకృతం చేయాలని కేంద్రం చూస్తోంది. ఇక జీతభత్యాలను నిర్ణయించడంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కీలకంగా ఉంటుందని చెప్పొచ్చు. ఇది ఒకటి పాయింట్ ఎనిమిది మూడు నుంచి రెండు పాయింట్ నాలుగు ఆరు మధ్య ఉండే అవకాశం ఉందంటున్నారు. ఇది ప్రస్తుతం కనీస జీతం పెన్షన్పై ఎన్ని రెట్లు ఉంటుందో చెప్తుంది. దీంతో ఉద్యోగులకు టేక్ హోమ్ శాలరీ పెరుగుతుంది. ఇంకా ఇదే సమయంలో అధిక గ్రాట్యుటీ చెల్లింపులు, పెద్ద మొత్తంలో ప్రావిడెంట్ ఫండ్ కాంట్రిబ్యూషన్ అందుకునే అవకాశం కూడా ఉంటుంది. మరి దీన్ని కేంద్రం ఎప్పుడు ప్రకటిస్తుందో అనేది అయితే వేచి చూడాల్సి ఉందని అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.